పార్టీ బీజేపీ పార్టీ అతి ముఖ్యంగా భుజాన్ని వేసుకున్న జనసేన పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ జరగబోయే ఎన్నికల్లో ప్రజా తీర్పు ఎలాగుండాలని చెప్పంటే, ఒక పక్కన ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు సిద్ధం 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 అని చెప్పని. తను సిద్ధమైతే, జగన్మోహన్ రెడ్డి సిద్ధమైతే, ఇవాళ ప్రజల సిద్ధం అతని ఇంటికి పంపించాలని చెప్పని కూడా చేస్తున్నాను. ఈ జరిగే ఎన్నికలు ఒక జగన్కి జనంకి మధ్యలో జరిగే ఎన్నికని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ కూటమి గెలుపు ప్రజలకు అవసరం, వాళ్ళ కొత్తగా వచ్చేది ఏమీ లేదు ఇది. కానీ ప్రజల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు నిర్ణయించబోయేది ఈ ఎన్నికలు అని చెప్పని మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. అది నియోజకవర్గం అభివృద్ధి ఇక్కడ మన కాబోయే శాసనసభ్యులు సుజనా గారు చూసుకుంటారు. అలాగే ప్రజల గురించి ఆయన తరపున మీ అందరం కూడా బాధ్యత తీసుకుంటాం, మీ అందరితో పాటు కలిసికట్టుగా ఉంటామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఈ కూటమి విజయం ప్రజా అవసరం అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీ ఇచ్చే తీర్పు మనందరి భవిష్యత్తు ఆధారపడుతుందని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పని కోరుకుంటూ, మన పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే ఇక్కడ నుంచున్న సుజనా గారికి కూడా మనందరి మద్దతు. ఇవాళ కులాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ కులం కాదు, మతం కాదు, కులం కాదు మతం కాదు ముఖ్యం కాదు, ఇది ప్రజలు ముఖ్యం, ప్రజలు ముఖ్యం అని చెప్పి అనుకుని భావిస్తే సుజనా గారిని గెలిపించాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే కేశినేని చిన్ని గారిని గెలిపించాలని కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జోహార్ బిఎన్ రంగా.
ధన్యవాదాలు రాధాబాబు గారు.
ముఖ్యంగా యువ నాయకుడు వంగవీటి రాధా గారు ఈరోజు మన మధ్యలో వచ్చి మనందరినీ కూడా సమన్వయపరచడానికి ఎంతో సహాయపడ్డారు. ఈ సమావేశానికి వచ్చిన మూడు పార్టీల కార్యకర్తలకి, కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా ఈరోజు ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదితో మనకి పీడకలు అయిపోతా ఉంది. ఇక నుంచి రేపటి నుంచి మనం యుద్ధంలోకి వెళ్తా ఉన్నాం. యుద్ధంలోకి వెళ్ళేటప్పుడు విజయమే మన తథ్యం, అందులో అనుమానమే లేదు.
జగన్ సిద్ధం అంటా ఉన్నాడు కదా, జగన్ సిద్ధమే, అతని ఇంటికి పోవటం సత్యం, అందులో కూడా డౌట్ లేదు. అయితే ఇక్కడ చిన్న మన నాయకులు కొంతమంది చెప్పారు కదా, నేను స్వతహాగా భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యంలో ఒక కుల ప్రాతిపదిక మీద, మత ప్రాతిపదిక మీద నాయకులు రాకూడదు. కానీ ప్రతి కులంలో అంటే సామాజిక సమతుల్యం పాటిస్తూ ప్రతి సామాజిక వర్గం నుంచి కూడా యువతరం రావాలి, కొత్త నాయకులు రావాలి అని గట్టిగా నమ్ముతా నేను. అయితే ఈ నియోజకవర్గానికి నాకు అంటే ప్రతిదీ కూడా నేను విధిని అంటే డెస్టినీ నమ్మే వ్యక్తిని ఒకడిని. అయితే నాకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు, నాకు ఏది తక్కువ లేదు. భగవంతుడు నిర్ణయం ప్రకారం ఈ రోజు ఈ పశ్చిమ నియోజకవర్గంలో నేను వచ్చి కంటెస్ట్ చేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ అధిష్టానం కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ. మొన్న నేను పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు నిజంగా మీరు త్యాగమూర్తండి, అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీతో అనేక సమావేశాల్లో ఏం జరిగిందో నాకు బాగా తెలుసు. పట్టు వదల విక్రమార్కుల్లాగా ఈ మన పొత్తు కోసమే చాలా కష్టపడి కాంప్రమైజ్ అయ్యి చివరికి వాళ్ళ అన్న నాగబాబు గారి సీటు కూడా త్యాగం చేశారు. చేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఒక త్యాగమూర్తిగా చేసి 24 ఎలక్షన్స్ లో, ఎందుకంటే రాజకీయ governments are permanent in nature.
విధంగా అందరి అభిమాన నాయకుడు, అందరి గుండెల్లో సముచిత స్థానం సంపాదించి ఈరోజు మనందరి మధ్యలోకి వచ్చి ఈ యొక్క విజయానికి కాంక్షిస్తూ వచ్చి ఇచ్చేసినటువంటి జనసేన పార్టీ నుంచి కన్నా రజనీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మనందరం కూడా ఇక్కడ ఆత్మీయ సమావేశం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం మూడు పార్టీల కలయిక, ముగ్గురు నాయకులకు సంబంధించినటువంటి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఏ విధంగా భారతదేశాన్ని ప్రపంచానికి దీటుగా తయారు చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో వెళ్తున్నటువంటి నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు నారా chandrababu naidu గారు రాష్ట్ర అభివృద్ధి కాంక్షిస్తూ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతో ఉన్నటువంటి విజన్ ఉన్నటువంటి నాయకులు. ఇక పవన్ కళ్యాణ్ గారు అనేక సమస్యల మీద పోరాటాలు చేసి సమస్యల పరిష్కారం దిశగా ఓటు చీలకూడదు, ఈ యొక్క రాక్షస పాలనకి ఈ యొక్క రాష్ట్రం నుంచి విముక్తి చెందాలని కంకణ కట్టుకొని కంకణ బద్ధుడే ఈ రోజు మూడు పార్టీల్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఈ యొక్క రాక్షస పాలనని రాక్షస రాష్ట్రం నుంచి విముక్తి చేసే దిశగా ఈ రోజు మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిపిన దిశగా ఈ రోజు ఆయన ప్రజల మనసులో పెద్ద చోటు సంపాదించుకున్నా ఉన్నారు. ఈ రోజు ఈ యొక్క కలయిక మూడు పార్టీల కలయిక కాదు, ప్రజల ఆకాంక్షల మేరకు, ప్రజల కోరిక మేరకు కలిసినటువంటి కలయిక అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా మన ముందున్నది సమయం తక్కువ మిత్రమా, చాలా సమయం తక్కువ ఉంది మిత్రులారా. మనందరం సోదరులారా, మనందరం కలిసి గట్టిగా పోరాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా 35 రోజుల సమయం ఉంది. ఈ 35 రోజుల్లోని ప్రతి ఒక్క ఓటర్లు కూడా 5 సార్లు నుంచి 6 సార్లు కలిసి ఓటర్ని యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుపు దిశగా మలచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఇంకా అనేక విషయాలు పెద్దలు వచ్చారు, మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా రేపటి నుండే ప్రజల మధ్యకి వెళ్లాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి జనసేన పార్టీ నాయకులు బాడీ శంకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు సుజనా చౌదరి గారికి, విజయవాడ వాస్తవ్యులు కేశినేని చిన్ని గారికి, తెలుగుదేశం పార్లమెంటు సభ్యులు, మా నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి బిడ్డ వంగవీటి రాధాబాబు గారికి, బొమ్మసాని సుబ్బారావు గారికి, ఈ వేదికని అలంకరించిన అడ్డూరు శ్రీరామ్ గారికి, కన్నా రజనీ గారికి, గాంధీ గారికి, మూర్తి గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు నా ధన్యవాదాలు. రేపు జరగబోయే కురుక్షేత్రంలో, ఈ కురుక్షేత్రం ఒక రాక్షసుడితో మనం పోరాడుతున్నాం. అందుకనే జనసేన 21 సీట్లు తీసుకుంది. ఈ రాక్షసుని ఈ రాష్ట్రం నుంచి తరిమేయాలనే మనం 21 సీట్లు తీసుకున్నాం.
మరి రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తుంటే ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, మందు దోపిడీ, ఇలాగా ఈ రాష్ట్రాన్ని పట్టు పీడించేస్తున్నాడు. అందుకని రేపు రాబోయే ఎన్నికల్లో ఈ విజయవాడ నగరంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా, గతంలో మనం ఇక్కడ విజయవాడ నగరంలో పిఆర్పి ఒంటరిగా పోటీ చేసినప్పుడే 3 సీట్లు గెలిచాం. 3 సీట్లు గెలిచాం. కానీ దురదృష్ట శాతం ఆ రోజు స్వల్ప మెజార్టీతో ఓడిపోయాం. అంటే విజయవాడ నగరంలో మనకి ఎంత బలం ఉందో మీకు అందరికీ తెలియాలి. ఇందులో తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ బెజవాడికి, జగన్మోహన్ రెడ్డికి ఈ విజయవాడ నగరంలో ఒక కాపు గెలవకూడదనేది ఆయన కర్తవ్యం. అయినా ఈ ఉమ్మడిలో మనకు ఒక కాపు ఉన్నారు, పెద్దలు సుజనా చౌదరి గారు ఉన్నారు, పార్లమెంట్కి కేశినేని చిన్ని గారు ఉన్నారు. మరి సుజనా చౌదరి గారిని గెలిపించుకుంటే మనం ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇండోర్ స్టేడియము, ఇట్లాగా అభివృద్ధి కార్యక్రమాలు. ఎందుకంటే ఆయన పెద్దలు ఢిల్లీకి వెళ్ళి ఏదైనా తేగలరు. ఇక్కడ శాసనసభ్యుడిని కానీ ఎవరినైనా గెలిపించుకుంటే ప్రతిరోజు పంచాయతీ, ప్రజలను పీల్చుకొని తింటారు. మరి ఇటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే నో కరప్షన్. ఇక్కడ కరప్షన్ చేయడానికి ఏమీ ఉండదు. ప్రజలకి న్యాయం జరగాలన్నా, పేదలకి ఇల్లు ఇవ్వాలన్నా, పేదవాడు ఇల్లు కట్టుకోవాలన్నా రేపు జరగబోయే ఎన్నిక చాలా ప్రతిష్టకం. అందుకనే మా అదృష్టం బాగుండి ఈ పశ్చిమకి జనసేన తరఫున మేమందరం కూడా మద్దతు ఇచ్చి సుజనా చౌదరి గారిని, నాకైతే విశ్వాసం 30,000 మెజార్టీతో మీరు గెలుస్తారనేది నా నమ్మకం. ఎందుకంటే మేము పీఆర్పీలు ఇక్కడ 10,000తో గెలిచాం త్రిముఖ పోటీలో, మీరు 30,000తో గెలుస్తారు, దానికి అసలు ఇబ్బందే లేదు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త, లీడర్ అందరూ కూడా రేపు జరగబోయే ఎన్నిక పవన్ కళ్యాణ్ గారికే కీలకం. ఆయన శపథం చేశాడు, నిన్ను అధో పాతాళానికి తొక్కేస్తానని చెప్పాడు. కాబట్టి మనం అందరం కూడా అది నిజం చేయాలంటే ఈ 3 సీట్లు గెలవాలి, ఇక్కడ 30,000తో మనం గెలవాలి. కాబట్టి మీరందరూ కూడా జనసేన నుంచి ఎవ్వరూ వెళ్ళలేదు, అందరూ ఇక్కడే ఉన్నారు. ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోయారని మీరేం అదేరు పడవద్దు. మా కార్యకర్తలు, లీడర్స్ మొత్తం విజయవాడలోనే ఉన్నారు, మా దగ్గరే ఉన్నారు. రేపు జరగబోయే రేపు మేము ఆత్మీయ కలయిక కూడా పెట్టాము, మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నాము. మీరు రండి, మీకు ఈ కాన్స్టిట్యున్సీ నుంచి 30,000 మెజార్టీతో మేము గెలిపిస్తామని ఈ సభామూలకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎంఎస్ బేగ్ గారిని, జనసేన పార్టీ సీనియర్ నాయకురాలు మల్లెల విజయలక్ష్మి గారిని, అదేవిధంగా మరో జనసేన సీనియర్ నాయకులు అజయ్ వర్మ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మనల్ని ఉద్దేశించి జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి పార్లమెంట్ అభ్యర్థి, తెలుగుదేశం పార్లమెంట్ అభ్యర్థి చిన్ని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలు, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన బలపరిచిన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి గారికి, బేగ్ గారికి, మూర్తి గారికి, గాంధీ గారికి, శంకర్ గారికి, సుబ్బారావు గారికి, శ్రీరామ్ గారికి, రజనీ గారికి, అందరికన్నా ముఖ్యంగా ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చిన మన అందరి మనిషి వంగవీటి రాధా గారికి మీ అందరికీ నమస్కారాలు. నేను ఇవాళ ఇక్కడ అకస్మాత్తుగా మీటింగ్ చెప్పారు. నేను వేరే ప్రోగ్రాంలో ఉండటం వల్ల ముందుగా మాట్లాడి వెళ్ళిపోతున్నాను, ఏమి అనుకోవద్దు. తప్పకుండా రేపు సమావేశానికి ముందుగా హాజరై చివరికి వెళ్తాం. ఇవాళ ఇక్కడ మనం అందరం సమావేశమైంది పశ్చిమ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించుకుంటానికి. కాబట్టి ఇవాళ మనం కొంతమంది నాయకులు మా పార్టీలోంచి కానీ జనసేనలో నుంచి కానీ అందరూ వెళ్ళిపోయారు. కానీ ఎవరు కూడా ఒక్క కార్యకర్తలు కూడా తీసుకువెళ్ళలేదంటే తెలుగుదేశం జనసేనకు ఉన్న కార్యకర్తల బలమని మనం అందరం గట్టిగా చప్పట్లో తెలియజేసుకున్నాం.
మా పార్టీలో 10 సంవత్సరాలు ఒక వ్యక్తి ఎంపీగా చేశారు, వాడు అంతా ఐదుగురు వెళ్ళ. ఇవాళ అట్లాగే ఇంకో వ్యక్తి ఇక్కడి నుంచి వెళ్ళారు. వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. మీరు ఒక్కడు గుర్తుంచుకోండి, మనం పక్క నియోజకవర్గం మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ గారు ఇవాళ ఆ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చారు. అంతేకాకుండా నరసరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు వచ్చారు. కానీ ఏ రోజు ఆ పార్టీ నాయకుల్ని విమర్శించలేదు, పాలసీల మీద విమర్శించారు. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు వ్యక్తిగత దోషాలకి పాల్పడుతున్నారు. వీళ్ళకి ఈ పరిస్థితిలో ఉండటానికి కారణం తెలుగుదేశం, జనసేనే. కానీ అటువంటి పార్టీ వాళ్ళని విస్మరించి వాళ్ళు చేసే కార్యక్రమాలు కానీ, వాళ్ళు చేసే ప్రసంగాలు కానీ, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసమే చేస్తున్నారు. కానీ వాళ్ళు చాలా వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించి వెళ్ళారు. వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించి ఇటువంటి ప్రసంగాలు చేస్తున్నారు. కానీ మనం క్రమశిక్షణ గల కార్యకర్తలం. ఒక్కటే చెప్తా, జనసేన నాయకులు కార్యకర్తలు ఒకటే గుర్తుంచుకోండి, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు. సీట్ల విషయంలో తగ్గారు, జన హృదయాల్లో గెలిచారు. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం అందరం గౌరవించుకోవాలి. అటువంటి వ్యక్తి మేము కూడా తప్పకుండా మా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు గుండెల్లోకి వెళ్ళారు తప్పకుండా. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రానికి మనకి అభివృద్ధి చెందాలంటే మన ఉమ్మడి అభ్యర్థులు రేపు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన ముఖ్యమంత్రి chandrababu naidu గారు రావాలి. అంతేకాకుండా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావాలి. ఈ రెండు వస్తేనే మన అభివృద్ధి కానీ, మన సంక్షేమం కానీ, మన కాళ్ళ మీద మనం నిలబడి మన పిల్లల భవిష్యత్తు కానీ బాగుంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా మనం అందరం 40 రోజులు కష్టపడదాం, పని చేద్దాం, మన మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకుని మన పిల్లల భవిష్యత్తు బాగు చేసుకుందాం అని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you. జై జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మైత్రి వర్ధిల్లాలి.
వెళ్ళాలి.
జై జనసేన, జై తెలుగుదేశం, జై Bharatiya Janata Party. Thank you.
ధన్యవాదాలు చిట్టి గారు. ఇప్పుడు అక్కల గాంధీ గారు జనసేన పార్టీ.